Hi guys, welcome to our channel. Mega power star Ram Charan highly anticipated rural action drama Peddi చిత్రం. ఈ సినిమాకి దర్శకత్వం బుచ్చిబాబు సానా. బుద్ధి సినిమాస్ బ్యానర్ పై వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్న ఈ భారీ ప్రాజెక్టును మైత్రి మూవీ మేకర్స్ మరియు సుకుమార్ రైటింగ్స్ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నాయి. ఈ మూవీలో హీరోయిన్ గా జాన్వీ కపూర్ నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ కోసం ఇప్పుడు మూవీ టీం శ్రీలంకకు వెళ్లారు. రామ్ చరణ్, జాన్వీ కపూర్లపై ఒక అద్భుతమైన పాటని చిత్రీకరించనున్నారట. అక్కడ ఇప్పటికే కొన్ని అందమైన ప్రదేశాలను ఎంచుకున్నారు movie team. Oscar award winner AR Rahman ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. బుచ్చిబాబు సానా అత్యంత ప్రెస్టీజియస్ గా తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో రామ్ చరణ్ పూర్తిగా కొత్త లుక్ లో ఇప్పటి వరకు ఎన్నడూ చూడని గెటప్ లో యాక్ట్ చేస్తున్నారు. ఈ పాత్ర కోసం రామ్ చరణ్ కంప్లీట్ మేకోవర్ అవుతూ హై ఆక్టేన్ స్టంట్ చేయబోతున్నారు. బుచ్చిబాబు సానా అత్యంత ప్రెస్టీజియస్ గా తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో రామ్ చరణ్ పూర్తిగా కొత్త లుక్ లో ఇప్పటి వరకు ఎన్నడూ చూడని గెటప్ లో యాక్ట్ చేస్తున్నారు. ఈ పాత్ర కోసం రామ్ చరణ్ కంప్లీట్ మేకోవర్ అవుతూ హై ఆక్టేన్ స్టంట్స్ చేయబోతున్నారు. ఇక జగపతి బాబు, దివ్యేందు శర్మ ముఖ్య పాత్రలు పోషిస్తుండగా ఒక కీలక పాత్రలో కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ కూడా నటిస్తున్నారు. మ్యూజిక్ ఫస్ట్ సింగిల్ నవంబర్ 8న రిలీజ్ చేయనున్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్ లో జరగనున్న ఏఆర్ రెహమాన్ స్పెషల్ ఈవెంట్ లో ఈ సాంగ్ ను స్పెషల్ గా రిలీజ్ చేయనున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఈ ఈవెంట్ కు సంబంధించిన యాడ్ లో పెద్ది స్టైల్ ఫ్యాన్ తో పాటు మెగా కాన్సర్ట్ అంటూ మెన్షన్ చేయడం ఈ న్యూస్ కు మరింత బలం చేకూరుస్తోంది. ఇది తెలిసిన మెగా అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇప్పటికే గ్లింప్స్ ఇచ్చిన బీజిఎం నెక్స్ట్ లెవెల్లో ఉండగా సాంగ్స్ పై భారీ అంచనాలే ఉన్నాయి. అటు రామ్ చరణ్, ఇటు బుచ్చిబాబుతో ఏఆర్ రెహమాన్ కి ఇదే ఫస్ట్ మూవీ. ఇంకా ఇలాంటి హై వాల్యూస్ ఉన్న ఫిల్మ్ పై ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఎదురు చూడడంలో తప్పేం లేదుగా. Wish you all the best, Peddi team. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు.